శాంతిపురం మండలం ఏబీదొడ్డి గ్రామ పంచాయతీకి చెందిన గ్రామంలో నివాసం ఉండే మాదిగ కులానికి చెందిన మానెప్ప వైఫ్ ఆఫ్ కావ్య పేరు మీద ఇంతకు ముందే ఇంటి పట్టా మరియు వాటర్ బిల్లు, కరెంటు మీటర్ ఇన్ని ఉన్న అదే గ్రామానికి చెందిన అగ్రవర్ణ కులస్తులైనటువంటి ఆదినారాయణ, కృష్ణ, కిరణ్, చంద్రప్ప, జయరాం వీరు కులం పేరుతో తిడుతూ గొడవలకు దిగుతూ దళిత కులానికి చెందిన వ్యక్తి ఇంటి నిర్మాణ సామాగ్రిని ధ్వంసం చేసి భయపెడుతూ బెదిరిస్తూ ఇంటి నిర్మాణాన్ని అడ్డుకుంటున్నారని పోలీసులకు ఫిర్యాదు చేసినా స్పందించలేదు. కావున ఫోన్ ద్వారా డీఎస్పీ గారిని సంప్రదించి జరిగిన విషయాలు చెప్పడం జరిగింది. మహాజన సోషలిస్టు పార్టీ రాష్ట్ర నాయకుడు దేవరాజ్ మాదిగ, బాధితులు మురుగేష్ ముగ్గురు సంయుక్తంగా మాట్లాడుతూ ప్రభుత్వం కేటాయించిన
గ్రామ పంచాయతీకి చెందినటువంటి సుమారు 20 దళిత మాదిగ కులానికి చెందినటువంటి కుటుంబాలకు నివాసం ఉంటుంది. ఈ 20 కుటుంబాలకు సంబంధించి 2016 సంవత్సరంలోనే ఆథరైజ్డ్గా గ్రామ కంఠానికి సంబంధించినటువంటి స్థలం ఏదైతే ఉందో సర్వే నెంబర్ 152లో మాదిగ కులానికి చెందినటువంటి మురుగేష్ మరియు మనెప్ప, రమేష్ వీళ్ళ కుటుంబ సభ్యులు ఆ రోజు సాక్షాత్తు తహసీల్దార్ కార్యాలయం ముందు నిరసన దీక్ష కూర్చొని గ్రామ కంఠం స్థలంలో భవిష్యత్తులో ఏదైనా ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే అది దళితులకే ఇవ్వాలా, మాదిగలకే ఇవ్వాలని చెప్పి ఒక పెద్ద పోరాటం చేసే అక్కడ 1.5 సెంటు స్థలాన్ని అధికారికంగా తహసీల్దార్ గారు రాతపూర్వకంగా 2002లో ధృవీకరణ పత్రం ఇవ్వడం జరిగింది. ఈ 2002లో ధృవీకరణ పత్రం ఇచ్చిన తర్వాత కూడా మాదిగలు కూలి చేసుకున్న పొట్టకూటి కోసం ఎక్కడికి వెళ్ళినా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా హౌస్ ట్యాక్స్ కానీ, నీటి కుళాయి పన్ను కానీ నేటి వరకు నిన్నటి వరకు కూడా ఆ స్థలానికి కట్టడం, ఆ స్థలానికి కట్టిన తర్వాత ఆ స్థలంలో గొడవలు జరిగిన తర్వాత ఏదైతే ఇల్లు నిర్మించుకున్నారో ఆ ఇంటికి 2021 సంవత్సరంలోనే ఎలక్ట్రిసిటీ బిల్లును కూడా తీసుకోవడం జరిగింది. ప్రజలు దయచేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. 2021లో ఎలక్ట్రిసిటీ బిల్లు తీసుకున్న ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. పంచాయతీకి సంబంధించి ఎవరైతే మా వాళ్ళు పంచాయతీ అప్రూవల్ డబ్బులు కట్టారో ఆ డబ్బులకు సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. సాక్షాత్తు మండల ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారు ఏదైతే మాకు పొజిషన్ సర్టిఫికేట్ ఇచ్చాడో ఆ పొజిషన్ సర్టిఫికేట్ ఆధారాలు కూడా మా దగ్గర స్పష్టంగా ఉన్నాయి. ఇక సమస్య ఏమిటంటే అబకలదొడ్డిలో ఉన్నటువంటి అగ్రవర్ణ కులానికి చెందినటువంటి కొంతమంది వ్యక్తులు పేర్లు ఎందుకు మీడియాలో చెప్పడం లేదంటే బాగోదు.
ఈ 74 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో కూడా దళితులు ఒకవేళ ఇంటి పక్కన ఇల్లు కట్టుకోవాలంటే నేటికి వివక్షత అక్కడ స్పష్టంగా పాటిస్తున్నారనే దానికి సాక్షిభూతం మన అమ్మకల కనబడతాం. దళితుడు ఆ రోజుకి ఇచ్చిన ఇంటి స్థలంలో ఈ రోజు కొద్దో గొప్ప రూపాయి రూపాయి పోగేసుకుని సొంతంగా ఒక భవంతిని ఇల్లుని నిర్మించుకోవాలని ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తులు దాడులకు పాల్పడడం, కులం పేరుతో దూషించడం, మాదిగలు మా ఇంటి పక్కన ఉండకూడదని చెప్పడం, ఇలాంటి మాటలు మాట్లాడుతూ గత వారం రోజుల నుండి, ఈ వారం రోజుల నుండి మేము గొడవలు చేయాలనే ప్రయత్నం చేశాం. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శాంతిపురం మండల పర్యటన ఉంది కాబట్టి ఆ పర్యటనలో వరకు ఓపిక పట్టాలని చెప్పి మేము కూడా ఆలోచన చేశాం. కాబట్టి ఈ వారం రోజులు ఎలాంటి గొడవ చేయలేం. కానీ వాళ్ళు రాత్రి రాత్రి ఆ ప్లేస్ లో గుడి కట్టాలని, రాత్రి రాత్రి ఆ స్థలంలో షెడ్ వేయాలని, మేము ఏదైతే దళితులు కూలి చేసుకుని సంపాదించుకున్నటువంటి స్థలంలో ఏర్పాటు చేసుకున్న కాలం గుంతలు చెరిగిపాట్లతో పూర్తి చేయడం కానీ ఇలాంటి కవ్వింపు చర్యలకు వాళ్ళే వస్తున్నారు, కులం పేరుతో వాళ్ళే దూషిస్తున్నారు, వాళ్ళే మమ్మల్ని కొడుతున్నారని చెప్పి సాక్షాత్తు 21వ తారీఖు కూడా రాళ్ళబుదలు పోలీసులకు రాతపూర్వకంగా ఫిర్యాదు కూడా చేయడం జరుగుతుంది. ఇన్ని రకాల ఫిర్యాదులు, ఇన్ని రకాల ప్రయత్నాలతో మేము కష్టపడుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులకు మాకు కావాల్సింది ఏంటంటే, అంటే ఒక దళితులు ఇల్లు స్థలం కట్టుకోవాలంటే పంచాయతీ అప్రూవల్ తీసుకున్నా, పొజిషన్ సర్టిఫికేట్ తీసుకున్నా, ఎలక్ట్రిసిటీ బిల్లు కట్టుకున్నా దళితులు అనేవాడు ఎక్కడ కానీ అగ్రవర్ణ కులానికి చెందినటువంటి వాళ్ళ పక్కన ఇల్లు నిర్మించుకోకూడదని ఎక్కడైనా రాజ్యాంగంలో ఉందంటే రాజ్యాంగంలో లేదు. దయచేసి ఆ ఎవరైతే అపోజ్ చేస్తున్న వ్యక్తులకు, ఎవరైతే అధికార పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన సర్పంచ్ కూడా మా సోదర కులానికి చెందిన వ్యక్తి, ఆ సర్పంచ్ కూడా అక్కడ అపోజ్ చేస్తున్నాడనే విషయాన్ని కూడా మా దృష్టికి వస్తా ఉంది. అయ్యా సర్పంచ్ గారు, మీరు కూడా దళిత కులానికి చెందిన వ్యక్తి, మీరు కూడా అంటరానితనాన్ని అనుభవించింటారు కాబట్టి ఒక దళిత కులానికి చెందిన వ్యక్తి ఇల్లు కట్టుకోవాలంటే మీకు ఎందుకు కడుపులో మంట వచ్చిందో కానీ మాకైతే అర్థం కాలేదు. మీరు ఇదే ధోరణి మీరు ప్రవర్తించేటట్టుంటే రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మీ యొక్క పునాదులు కదిలే రోజులు దగ్గరలో ఉన్నాయి. మీడియా ముఖంగా చెప్తున్నాం, దయచేసి మీరు కాదు సర్పంచ్ మీ భార్య, దయచేసి మీరు ఏ రోజైతే వచ్చి పెద్దమ్మ అజమాయిషి దయచేసి చేయకండి. ఇక వైస్ సర్పంచ్గా ఉన్న వ్యక్తి అదే కులానికి చెందిన వ్యక్తి, మీ వైస్ సర్పంచ్ సంబంధించిన వ్యక్తి కూడా ఏం చెప్తున్నామంటే, అయ్యా వైస్ సర్పంచ్ గారు, మీరు కూడా మీ కులానికి చెందిన వ్యక్తే, మా దళిత కులానికి చెందిన అమ్మాయి అదే దారిలో వెళ్తూ ఉంటే కొట్టి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయిన దాఖలాలు కూడా మీకు ఉన్నాయి కాబట్టి ఎందుకు మా మాదిగలు మీరు అక్కడ కక్షపూరితమైన కుట్ర మీరు పొందుతున్నారనే దానికి మా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయి. మీరు ఇదే ధోరణి కనుక ఖచ్చితంగా అవలంబిస్తే మేము కూడా ప్రతి దాడులు చేస్తాం.
మేము కూడా రోడ్డు ఎక్కుతాం, నిరసన కార్యక్రమాలు చేస్తాం. ఈ విషయం మీద అణగారిన వర్గాల నాయకుడు మందకృష్ణ మాదిగ గారి పర్యటన తిరుపతిలో ఉంటే నిన్న మురుగేష్ సంబంధించిన కుటుంబ సభ్యులు కృష్ణమాదిగ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కృష్ణమాదిగ గారు అండగా ఉంటామని కూడా చెప్పడం జరిగింది. తర్వాత అదే మన కుప్పం రెవెన్యూ నూతన డివిజన్ సంబంధించిన డిఎస్పీ గారు రావడం, డిఎస్పీ గారికి ఫోన్లో చెప్పడం జరిగితే డిఎస్పీ గారు కూడా ఒక్కరోజు లీవ్లో ఉన్నాం, రేపు నేను అందుబాటులో ఉంటానని చెప్పి డిఎస్పీ గారు కూడా చెప్పడం జరిగింది. అక్కడ కుటుంబ సభ్యులందరినీ కూడా పిలుచుకొని మండల మెజిస్ట్రేట్ తహసీల్దార్ గారి దగ్గర కూడా ఈరోజు రావడం జరిగింది. తహసీల్దార్ గారి దగ్గర వస్తే తహసీల్దార్ గారు ఎలక్షన్ డ్యూటీ మీద తిరుపతికి వెళ్ళాలనే సమాచారం మాకు రావడం జరిగింది. డిటి ఎవరైతే ఉన్నారో డిప్యూటీ తహసీల్దార్ గారి దగ్గర మాట్లాడడం జరిగింది. ఆయన తర్వాత ఎస్ఐ గారికి కూడా ఫోన్లో సంభాషించడం కూడా జరుగుతుంది. క్లియర్ కట్ గా మేము చెప్పడం ఏమంటే, దళితులు అక్కడ ఇల్లు కడితే మీకు ఎలాంటి అభ్యంతరం ఉందో మీడియా ముఖంగా 24 గంటల్లో చెప్పండి. ఒకవేళ ఆ దళితులు అక్కడ ఇల్లు కట్టడం వల్ల అతను ఏమైనా ఫ్రాడ్ చేశాడా, ఇంటి పన్ను ఏమైనా కట్టలేదా, పొజిషన్ సర్టిఫికేట్ తీసుకోలేదా, పోనీ వాడు భారత రాజ్యాంగంలో ప్రజాస్వామ్యంలో పాకిస్తాన్లో ఏమన్నా నివసిస్తూ అక్కడ ఇల్లు కట్టుకోవడానికి అనర్హుడుగా ఉన్నాడనే విషయాన్ని మీరు 24 గంటల్లో ఎవరైతే మీరు అబ్జెక్షన్ పెడుతున్నారో మీరు అయ్యా అధికార పార్టీ వైఎస్ఆర్ పార్టీకి చెందినటువంటి సర్పంచ్ గారు.
శాంతిపురం మండలం పత్రికా విలేకరుల వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మురుగేష్, అపకలదొడ్డి గ్రామము. నేను మాదిగ కులం చెందినవాడిని. అయ్యా, మాకు ఇంటి స్థలం కోసం గ్రామకంఠ భూముల్లో హక్కులు లేదని, గ్రామకంఠంలో కానీ రెవెన్యూ రికార్డులో కానీ మాదిగలకి హక్కు లేదని మా పైన చేస్తున్న అరాచకమైన దౌర్జన్యాలని సొసైటీ సమాజంలోకి తీసుకెళ్తారని, మాదేదైనా తప్పులు ఉంటే మాకు న్యాయం జరిగేలాగా చేసి మాకు ఎలాంటి రక్షణ లేకుండా ఊర్లో మా మీద చేస్తున్న దాడుల నుండి ప్రాణభిక్ష పెడతారని ఆశిస్తూ మీకు చెప్తున్నామండి. 2016లో గ్రామకంఠ భూముల విషయంపై నేను, నా కుటుంబ సభ్యులు మాకు గ్రామంలో ఇల్లు కట్టుకోవడానికి స్థలం లేదని ఎంఆర్ఓ ఆఫీస్ గారికి అర్జీ పెట్టుకోగా 2016 సంవత్సరంలోనే మాకు ఇంటి స్థలం కేటాయించడం అయినది. మేడం గారు కల్పనా కుమారి మేడం చేత మాకు ఇంటి స్థలం కేటాయించడం అయినది. తర్వాత 2017లో మాకు ఆర్థిక స్తోమత లేనందున చిన్నగా షెడ్ వేసుకొని దాంట్లో జీవనం సాగించేవాళ్ళం. ఇప్పుడు తర్వాత 2022లో వర్షాలు ఎక్కువగా రావడం వల్ల ఇల్లు పడిపోవడంతో డెమాలిషన్ చేసుకోవాలని ప్రస్తుతం కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే గ్రామస్తులు అక్కడ ఇల్లే లేదని, ఇంతవరకు ఇల్లు పైన అక్కడ కట్టుకోకూడదని మా మీద దౌర్జన్యంగా రాత్రి రాత్రే ఆదినారాయణ మరియు అతని కుటుంబ సభ్యులు అందరూ మా పైన దాడులు చేస్తున్నారు.
నిజానికి ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి గల కారణాలు ఏమిటో మాకు తెలియదు. గత 2 నెలలకు ముందు ఆదినారాయణ అతని కుటుంబ సభ్యులు నాకు కాల్ చేసి ఫోన్ చేశారు. ఫోన్ చేసి ఏమనేది అంటే, ఏమయ్యా నాకు ఇల్లు కావాలి అమ్మేస్తావా అని అడిగారు. ఎందుకన్నా అంటే, నువ్వు ఇల్లు కట్టుకోలేదు, మీరేం చేసుకోరు, అక్కడ మీరు పైన ఉండకూడదు, మాదిగోళ్ళు ఊరికి పైన ఉండకూడదు, ఆ స్థలాన్ని మాకు అమ్మేయమని అడిగారు. దానికి గల కారణం నేను అమ్మలేదు, మాకు ప్లేస్ లేదని, కట్టుకోవడానికి ఇల్లు లేదని చెప్పాము. దానికి ఇలాంటి దాడులు వాళ్ళు మాకు ప్రయత్నిస్తున్నారని చెప్పాము. నిన్న రాత్రి అనగా
సరే సరే సరే.
మీ ఇంటి నిర్మాణానికి తోలుకున్నటువంటి కంబీలు, సిమెంట్ మూట్లను అర్ధరాత్రి ఆ ఉన్న ప్లేస్లో చెల్లాచెదురుగా పారేసి ఒక దగ్గర దగ్గర సుమారుగా 2 టన్నుల పైన కంబీ కనపడడం లేదు, సిమెంట్ మూటలు కనపడడం లేదు. చంద్రప్ప అనే వ్యక్తి సన్నాపు కేతప్ప, అతను ఇంటి నిర్మాణానికి రాళ్ళు తోలుకుంటే ఇక్కడ మీరు ఇల్లు నిర్మించుకోకూడదని ఊరి బయట తోసి మా ఇటుకలను కానీ ఇంటికి సంబంధించిన నిర్మాణానికి సంబంధించిన పనిముట్లను బయట తోసి పారేసినారు. కావున పత్రికా విలేకరులు మాకు జరిగిన అన్యాయాన్ని గమనించి మాకు న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నాం.